ఫ్రెండ్స్, నిన్న కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ మా విలేజ్ ఎర్రవల్లిలో క్యాండిల్ ర్యాలీ తీసి ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు అర్పించడం అయితే జరిగింది. ఈ ఉగ్రదాడిని అయితే అందరం కలిసికట్టుగా కుల మతాలకు అతీతంగా పోరాడి ఈ ఉగ్రదాడిని అయితే ఖండించాలని భారత ప్రభుత్వానికి మేమైతే విన్నవించుకున్నాం. భారత ప్రభుత్వం కూడా ఇలాంటి హేయమైన చర్యను ఈ ఉగ్రదాడికి ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలండి. ఇకపైన మన భారతదేశానికి హై సెక్యూరిటీ ఇచ్చి ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా భారత ప్రభుత్వం ప్రజలను కాపాడాలని, ప్రతి పౌరుడు ఈ ఉగ్రదాడిని కుల మతాలకు అతీతంగా ఖండించి నినాదాలు ఇచ్చి ఈ చనిపోయిన వాళ్ళ కుటుంబానికి అండ్ చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మేమైతే ర్యాలీ అయితే తీయడం జరిగింది. సో చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు అంటే జెండాను చూసి, అంటే పాయింట్ విప్పజేసి వీళ్ళు ఏ వీళ్ళు ఏ మతము ఎవరికి చెందిన వాళ్ళని చూసి వాళ్ళ కళ్ళ ముందే, పసిపిల్లల ముందు, వాళ్ళ తల్లుల ముందు వాళ్ళ తండ్రులను కాల్చి చంపి భారతదేశానికి ఒక సవాల్ విరిచినట్టయితే వాళ్ళైతే హేయమైన చర్యనైతే పాల్పడడం జరిగింది. సో దీన్ని అయితే మేము కరాఖండిగా ఖండించాం మా విలేజ్లో అందరం. సో భారత ప్రభుత్వం కూడా ఈ ఉగ్రదాడి ఎవరైతే చేసారో వాళ్ళని కఠినంగా శిక్షించి ప్రజలకు హై సెక్యూరిటీ ఇచ్చి ప్రజలను కాపాడుకోవాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని, భారత భారత ఆర్మీ విభాగాన్ని మేమైతే కోరుకోవడం జరిగింది. సో మా విలేజ్లో అయితే ఈరోజు అందరం కలిసి ముక్కుముడిగా కుల మతాలకు అతీతంగా ఈ ర్యాలీ అయితే తీయడం జరిగింది. సో ఇదైతే చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ ఇంకో ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. Thank you.